Hi guys, welcome to our A S V S channel. ఈరోజైతే నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే తదియ నోము పాట. మనకు ఎల్లుండి తదియ నోము ఉంది కదండి, తదియ నోము పాట పాడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయాలని చెప్పి అనిపిస్తుంది. ఇది మనం ఖచ్చితంగా తదియ నోము పాట పూజ చేసి అమ్మవారికి పాడుకోవాలండి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులమమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులమమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ. పసుపు గౌరమ్మని ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, చిటికెడైన పసుపునే కోరితిమమ్మ. నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులే వరమీవమ్మ, పచ్చనైన గాజులే వరమీవమ్మ. పది కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. శివుని సగం చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివి శాంభవి నీవే. శివుని సగం చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివి శాంభవి నీవే. హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ. తదియ నోములను మా కొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళాదేవికి మంగళారతి. కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళా దేవికి మంగళారతి. నిలువు నిజ శోభలకు నిత్యహారతి, నిలువు నిజ శోభలకు నిత్యహారతి, దేదీప్యముగా వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. Bye friends, please like, share, subscribe.